తమ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేస్తున్న రైతులకు కేంద్ర ప్రభుత్వానికి మధ్య విశ్వాసం లోపించినట్లు కనిపిస్తోందని సుప్రీంకోర్టు పేర్కొంది. రైతుల డిమాండ్ల పరిష్కారం కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టాలని సూచించింది. శంభూ సరిహద్దు పరిస్థితులపై హర్యానా ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. రైతుల డిమాండ్ల పరిష్కారం కోసం ఓ స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేయాలని, వారం రోజుల్లోగా సభ్యుల పేర్లు ఇవ్వాలని పంజాబ్, హర్యానా ప్రభుత్వాలకు సూచించింది. అప్పటి వరకు శంభూ సరిహద్దు వద్ద యథాతథ పరిస్థితి కొనసాగించాలని ఆదేశించింది. బారికేడ్లను తొలగించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని రెండు రాష్ట్రాలను ఆదేశించింది. రైతుల ఉద్యమం సందర్భంగా అంబాలా సమీపంలోని శంభూ సరిహద్దు వద్ద ఏర్పాటు చేసిన బ్యారికేడ్లను వారంలోగా తొలగించాలని ఇటీవల పంజాబ్, హర్యానా హైకోర్టు ఆదేశించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ హర్యానా ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం హర్యానా సర్కార్ తీరుపై అసహనం వ్యక్తం చేసింది. జాతీయ రహదారిని పునరుద్ధరించి కేవలం రాకపోకలు మాత్రమే నియంత్రించాలని హర్యానా ప్రభుత్వానికి సుప్రీంకోర్టు సూచించింది.